ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ రెండు కూడా ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్లు. AP small and medium news paper association ఈ మూడు కూడా ఈరోజు విశాఖ యూనిట్ ఆధ్వర్యంలోనే జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారిని కలిసి రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో జర్నలిస్టుల పిల్లలకు స్కూల్ ఫీజు రాయితీ ఇస్తున్నట్లు వారికి తెలియజేయడం జరిగింది. ఇప్పటికే తాజాగా కూడా ఈస్ట్ గోదావరి డిస్టిక్లో రాజమహేంద్రవరం జిల్లాకు సంబంధించి 50% ఫీజు జర్నలిస్టుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళు ఇచ్చిన అక్కడ కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ కూడా సబ్మిట్ చేసి, అలాగే మనకి 2016 నుంచి ఇస్తున్న మెమోలన్నీ కూడా ఈరోజు మన దరఖాస్తుతో పాటు ఆయనకు అందజేసి జిల్లాలో జర్నలిస్టులందరికీ కూడా 50% ఫీజు రాయితీ ఇవ్వాలని కోరాం. అలాగే గతంలో విద్యా సంస్థల్లో కూడా అంటే ఇంటర్మీడియట్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ వెసులుబాటుని కల్పించాలని, ఇతర జిల్లాల్లో ఇస్తున్న ప్రక్రియను చూసి మనకి కూడా ఉత్తర్వులు ఇవ్వాలని కోరడం జరిగింది. దీన్ని ఆల్రెడీ ఇప్పటికే చాలా కాలం నుంచి కూడా మన ఫెడరేషన్ ఆధ్వర్యంలో కోరుతూ వస్తున్నాం. అయితే ఇప్పుడు ఇతర జిల్లాల్లో మంజూరు చేస్తున్నారు కాబట్టి మనకి కూడా అక్కడ ఏ విధమైన సదుపాయం కల్పించారో జర్నలిస్టుల పిల్లలకి ఇక్కడ కూడా మనకు అటువంటి సదుపాయం కల్పించాలని కలెక్టర్ గారిని కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇతర జిల్లాల్లో ఇచ్చిన ఉత్తర్వులను కూడా ఆయన పరిశీలించారు. వీలైనంత త్వరగా దీని మీద తదుపరి మా పరంగా వాళ్ళ శాఖ పరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే మన జిల్లా పరిషత్ జంక్షన్లో ఉన్న ప్రహ్లాద కళ్యాణ మండపానికి సంబంధించి కూడా నేను సింహాచలం దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా విన్నవించడం జరిగింది. దాని మీద కూడా కలెక్టర్ సానుకూలంగా స్పందించి అది సిఆర్పిఎఫ్ ఆధీనంలో ఉందని చెప్పి దానికి సంబంధించి దేవస్థానానికి అప్పగించాలని కూడా కోరాను. దానికి కూడా జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. మరి కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నా సహచర మిత్రులు, అలాగే చాలామంది మన మహిళా జర్నలిస్టులు వీళ్ళందరూ ఇచ్చేసారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైనా ఫెడరేషన్ ఒక అంకితబద్ధంతో దీనికోసం ప్రయత్నిస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, లెటర్లు ఇస్తున్నాం కానీ దాన్ని ఫాలో అప్ చేయకపోవడం వల్ల జరగట్లేదు చాలా మంది జర్నలిస్టుల్లో దాన్ని ఎట్లా ఫాలో అప్ చేస్తారు?
లేదు అంటే లేదు ఎంతవరకు కూడా ప్రభుత్వం దీని మీద ఒక డెసిషన్ తీసుకోలేదు. గత ప్రభుత్వం తీసుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద సానుకూల నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇతర జిల్లాల్లో ఇస్తున్నారు. డైరెక్ట్గా మన సమాచార మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు డైరెక్ట్గా ఉత్తర్వులు ఇచ్చారు. కాబట్టి ఆ ఉత్తర్వులను బేస్ చేసుకుని మనం అడిగా ఈసారి ఖచ్చితంగా అయిపోతుంది.
Association, AP small and medium papers association కలిసి ఈరోజు మనం మన జర్నలిస్టుల పిల్లలకి ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం 50% రాయితీ ఇమ్మనమని. పాఠశాలలు అదేవిధంగా కాలేజీల్లో కూడా 50% రాయితీ కోసం మనం వినతి పత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు మన సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా ఇతర జిల్లాల్లో శాంక్షన్ అయిన లెటర్స్ మనం అందజేసాం. ఆయన పరిశీలించి ఖచ్చితంగా మనకు కూడా దాన్ని వర్తింప చేస్తామన్నారు. త్వరలో మన అక్రిడేషన్ జీవో కూడా వస్తుంది. సో అందరికీ అక్రిడేషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సులభతరంగా చేస్తుంది గవర్నమెంట్. త్వరలో మనం అదేవిధంగా కొలుసు పార్థసారథి మన ఇన్ఫర్మేషన్ మినిస్టర్ కూడా త్వరలో కలుస్తున్నాం. ఆయన దృష్టి కూడా ఈ ఫీజు రాయితీ సమస్య, అదేవిధంగా అక్రిడేషన్ సమస్య, ఇళ్ల స్థలాల సమస్య కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లి ప్రతి జర్నలిస్ట్కి ఇళ్ల స్థలం లేదా ఇల్లు, అదేవిధంగా ఫీజు రాయితీ 50%, అదేవిధంగా మెడిక్లెయిము, ఇతర సదుపాయాలు కూడా అన్ని కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నిరంతరం కృషి చేస్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన గాజువాక యూనిట్, గోపాలపట్నం యూనిట్, మధురవాడ యూనిట్లు కూడా పార్టిసిపేట్ చేశారు. మన మహిళా జర్నలిస్టులు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.